అంతేకాక సాయంకాలం వేళ తులసమ్మ దగ్గర దీపారాధన చేసి విష్ణుప్రీతమైనటువంటి విష్ణు కథలను, విష్ణువు యొక్క దివ్యమైనటువంటి నామాన్ని నారాయణ జయ నారాయణ జయ నారాయణ జయ నమో నమో చక్కని వాద్య సమ్మేళనముతో దివ్యమైనటువంటి ఆ నారాయణుడు గనక భజన చేస్తే వాజపేయ యాగము చేసినంత పుణ్యం కలుగుతుంది. సర్వతీర్థములలో స్నానం చేసినంత పుణ్యం కలుగుతుంది. చిలప చిలప నీళ్లలో కూడా, చిలప చిలప నీళ్లలో కూడా గంగా భవాని తన శక్తిని పవిత్రం చేసుకుని అమోఘమై ఆనందమై ప్రకాశిస్తూ ఉంటుంది. అరుణోదయ సమయంలో విష్ణాలయంలో కానీ శివాలయములో కానీ ఆలయములోకి వెళ్ళి పుణ్యమైనటువంటి విశేషంతో జాగరూకుడై ఉండాలి. భగవంతుని యందు, ఆ పరమేశ్వరుని యందు నిరంతరమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. తడిబట్టలతో దీపారాధనలు చేయకూడదు, పొడి బట్టలతోనే దీపారాధనలు చేయాలి.